హాయ్ అండి. లక్కీ గాడికి కొంచెం కాలు బెనికిందని చెప్పాను కదా నేను షార్ట్ వీడియోస్లో. ఇంకా లక్కీ గాడికి ఏం జరిగిందంటే ఆ రోజు నైటు ఫుడ్ పెట్టానండి. ఫుడ్ తినేసినాయి అనమాట. తినేసిన తర్వాత ఇంకొచ్చి పడుకున్నాయి. ఇక మేము భోజనం చేస్తుంటే ఇంక మాతో పాటు అవి కూడా ఉన్నాయి అనమాట. ఇంకా తర్వాత మా వారు ఏం చేశారంటే భోజనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా వీటికి క్యారెట్లు వేద్దామని చెప్పేసి ఇక రెండు క్యారెట్లు తీసుకొని బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి వేస్తుంటే వేసినప్పుడు బాగానే ఉంది. తెచ్చుకొని ఒక పట్టా మీద పెట్టుకొని తింటుంది అనమాట. ఆ కాలే వంకరపోయింది. ఇంకా పట్టా మీద పెట్టుకొని తింటుంటే ఇంక మరి ఏం జరిగిందో ఏంటో కానండి, ఒకసారి మెలకబడి ఉంటుంది కాలు. అది తొందర మీద తొందర తొందరగా తిందామని చెప్పేసి తెచ్చుకొని పట్టా మీద పెట్టుకునే లోపల మడతపడి ఉంటుంది పాపం కాలు. ఒక్కసారిగా అరిసిందండి, ఒక్కసారిగా పెద్దగా అరిసిందండి.
ఒకసారి
నేను ఏమైందిలే మా వారు ఉన్నారు కదా అనుకొని నేనేం చేశానంటే పిల్లలు భోజనం చేసిన ప్లేట్స్ అవన్నీ నేను సర్దుకుంటున్నాను అనమాట. అవన్నీ అంటే తిన్న ప్లేట్లన్నీ షింకులో వేస్తున్నాను. ఇంక మా వారు ఉన్నారులే అని చెప్పేసి నేను అలా వదిలేశాను. అలాగే అరుస్తుంది మళ్ళీ, ఏంది ఏందని ఇక నేను బయటికి వెళ్తే అప్పుడు ఏమో మరి అని అని చెప్పారు. ఇంకా మళ్ళీ వెంటనే లోపలికి తీసుకొచ్చేసి ఇక దానికి జెండు బాము, ఐస్ ప్యాక్ ఇవన్నీ పెట్టామండి. అయినా సరే పాపం చాలా అరిసిందనమాట, బాగా మెలకబడి ఉంటుంది. అసలు మాకు భయం వేసిద్దండి దీనికి ఏదన్నా అయిద్దో ఏమో అని భయం వేసిద్ది. కానీ అసలు లక్కీకి మంచిగా ఉన్నప్పుడు అసలు కాలుకి ఎట్లా ఉంది అనే ఆలోచన ఉండదండి. ఇంకా ఏదైనా మెలకబడ్డప్పుడు ఒంట్లో బాగోనప్పుడు ఇంకా అలా అరుస్తూ ఉంటుంది. మా అమ్మాయికి అయితే ఎంత ప్రేమ లక్కీ అంటే. హనీ చూడండి ఎట్లా చూస్తుందో అసలు. ఎందుకంటే హనీకి భయం అనమాట, ఇంజక్షన్లు ఏమైనా చేస్తారో ఏమో అని అలా దొంగ దొంగగా వచ్చి చూస్తుంది చూడండి. ఇంకా మా అమ్మాయి అయితే అక్కడ నుంచి అసలు కదలట్లేదు అనమాట. ఇక దాని దగ్గరే కూర్చుంది. మా వారు ఏం చెప్పారంటే కొంచెం కాళ్ళు తడపండి, తడిపితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అది అట్ట కట్టు మీద గట్టిగా ఆ దారం కూడా చుట్టాం కదా, గట్టిగా ఉంటుంది, కొంచెం తడపండి అంటే ఇంక నేను నీళ్లు తెచ్చిస్తే మా అమ్మాయి తడుపుతుంది అనమాట. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం అండి లక్కీ. అంటే ఇంతకుముందు మూడు ఉండేవి కదా మా ఇంట్లో, లక్కీ, హనీ, లియోగాడు అనమాట.
గాడంటే.
లియోగాడు అంటేనే మా పెద్ద పాపకి ఇష్టం, లక్కీ అంటేనేమో ఈ చిన్న పాపకి ఇష్టం, హనమ్మగాడు అంటే ఇంకా మా బాబుకి ఇష్టం అనమాట. ఇంకా ముగ్గురికి మూడు కుక్కలు అన్నట్లుగా వాళ్ళు పేర్లు పెట్టుకునేవాళ్ళు, ఇది నాది ఇది నాది అన్నట్లుగా. ఇంక అందుకనే ఏ దేనికి ఏది జరిగినా సరే లక్కీ గాడికి కొంచెం ఒంట్లో బాగోపోతే మా చిన్న అమ్మాయి చూసుకుంటుంది అనమాట.
లక్కీ.
బాగా దానికి కావాల్సిన టాబ్లెట్స్ కానీ సిరప్లు కానీ అవన్నీ ఆమె చూసుకుంటుంది.
క్యారెట్
ఇంకా హనీ గాడికి ఏదన్నా అయితేనే మా అబ్బాయి చూసుకుంటాడు, ఇంకా లియో గాడికి ఏదన్నా అయితేనే మా పెద్ద పాప చూసుకుంటుంది అనమాట. ఇంకా హనమ్మ గాడిది ఒరిజినల్ వాయిస్ ఒకసారి వినండి.
దొరికిదా?
హనీ అరవడం వల్ల ఇక లక్కీ గాడు కూడా కొంచెం యాక్టివ్ అయ్యాడండి. ఎందుకంటే పక్కన మేకలు కాసుకునే వాళ్ళు కొంతమంది వచ్చారు. వాళ్ళు ఒక చెట్టు కొడుతుంటే దానికి టక టక అని శబ్దం వినపడుతుంటే ఆ శబ్దాన్ని కరిసిందనమాట.
ఎందుకు చూస్తున్నాయని మీరు అనుకుంటే ఇంకా మా పిల్లలైతే హాఫ్ డే స్కూల్స్ కదా, మధ్యాహ్నం ఇంటికి వచ్చారు.
ఇంకా హనామ చూడండి ముందుగానే ఉరుకుతుందనమాట. ఇక మా అబ్బాయి హనామను వదిలేసి లక్కీ గాడిని చెయ్యే చూస్తున్నాడు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడే కట్టేశారు మా వారు. ఇంకా మా ఇక అందుకనే ఒకసారి ఎలా ఉందని చూస్తాడు అనమాట. ఇంట్లో కొన్ని ఇంజెక్షన్స్ ఉన్నాయండి, ఇంతకుముందు చేసినవి ఉంటే చూసి మా వారు మన లక్కీ గాడికి ఇంజెక్షన్ అయితే చేస్తున్నారనమాట. చేసేటప్పుడు ఏంటంటే ఇక అట్లా రిబ్బన్తో కడుతున్నారు. ఎందుకంటే మౌత్ క్యాప్ ఉంటే బాగానే ఉంటుంది, కానీ మౌత్ క్యాప్ వేరే వాళ్ళు తీసుకెళ్ళి ఇంకా తీసుకురాలేదండి. ఇంకా ఏంటంటే ఇంజెక్షన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి కరిసిద్దో ఏమో అని చెప్పేసి, ఎందుకంటే దాని నొప్పి దానికి ఉంటుంది కదా, అందుకనే మా వారు అయితే ఇంక ఇలా రిబ్బన్తో కట్టారనమాట. రెండు ఇంజెక్షన్లు చేస్తున్నారు, అటు ఒకటి ఇటు ఒకటి. ఇంకా అలా చేస్తే రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా చేస్తున్నారు.
వీటికి ఏదన్నా అయిందంటే చాలా
చాలా బాధ అనిపించిద్దండి. ఎందుకంటే ఇంకా ఏంటంటే వాటికి చెప్పటానికి నోరు లేదు కదా. ఇంకా ఏదైనా మనం ఇలా ఉందే ఇలా ఉందేమో అనుకొని చెప్పేసి వాటికి సంబంధించిన సిరప్లు కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇవన్నీ తెచ్చి మా వారు ఇంజెక్షన్స్ కానీ ఇవన్నీ తీసుకొచ్చి చేస్తూ ఉంటారు.
ఇంకా ఇంజెక్షన్లు
ఇవన్నీ చేయటం అయిపోయిన తర్వాత ఇంక మా వారు అయితే కట్టిప్పుతున్నారు. ఇంకా ఎందుకంటే ఈ కట్టు వల్ల దానికి ఫ్రీగా ఉండట్లేదు, గట్టిగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా ఏ మా వారు ఏం చేశారంటే ఇలా ఇప్పుతున్నారు.
హనీ ఏమనుకుంటు
ఉంటుందంటే వామ్మో నాకు కూడా ఏమైనా ఇంజెక్షన్ చేస్తారా ఏంది మా డాడీ అన్నట్టుగా పద్దాకలు ఇక చుట్టూ రంకులు రావటం తిరిగినట్టు తిరుగుతుందండి. చూడండి దొంగ సూపులు ఎట్టా చూస్తుందో, వామ్మో నాకు కూడా వేస్తారో ఏమో అన్నట్టుగా చూస్తుంది.
ఇంకా కట్టుకుందనమాట.
కట్టుకున్న దారం తీస్తుంటే ఆ దారాన్ని ఇక మన హనమ్మగాడు ఒకటే అబ్జర్వ్ చేస్తుంది. మా లక్కీ గాడు కూడా పాపం బాగానే ఇప్పించుకుంటుంది అనమాట. ఎందుకంటే దానికే ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకనే ఇక అలా ఇప్పితే కాస్త దానికి కూడా రిలీఫ్ ఉంటుంది అని చెప్పేసి ఇప్పించుకుంటుంది. మా వారంటే కొంచెం భయం అండి లక్కీకి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇంట్లో ఏదైనా జరిగినప్పుడు కొంచెం పిల్లల్ని గద్దించడం కానీ అలాంటివి చేసినప్పుడు ఇక మంచం చాటుకెళ్ళి పడుకుంటుందండి. దానికి అర్థమైపోద్ది అనమాట ఇంట్లో ఏదో జరుగుతుందని. ఇంకా అలా నిశ్శబ్దంగా ఉంటుంది అనమాట వెళ్ళి. లేకపోతే కిచెన్లో నేను వంట చేసుకుంటుంటే వచ్చి నా కాలు దగ్గర పండుకుంటూ ఉంటుంది. బాగా అబ్జర్వ్ చేస్తాయండి ఇవి. ఇంకా మా వారు డ్యూటీ నుంచి వస్తూ వస్తూ కొన్ని ఇంజక్షన్లను ఇంకా ఈ స్ప్రే తెచ్చారు.
ఇంకా స్ప్రేలో ఎంత ఉంటే అంత ఇంకా తర్వాత నెక్స్ట్ అలా మొత్తం అయిపోయేదాకా కొట్టమని పిల్లలకైతే చెప్పారనమాట. ఇంక చూడండి మా వారి ఒళ్ళు ఎలా పడుకుందో, దానికి ఇష్టం అండి పాపం అట్లా దగ్గరికి తీసుకోవటం. కాకపోతే ఏంటంటే మన లక్కీగా అంటే మాకు ఇష్టమే, చాలా ఇష్టం. కాకపోతే కొంచెం మీదకి ఎక్కిద్ది, అదే ఒక్కటే ఇంకా నచ్చదనమాట. ఇంక అంతా బాగానే ఉంటుంది, కానీ చాలా ఎలర్ట్గా ఉంటుందండి. ఎవరన్నా వచ్చినా అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది.
ఇంకా కిచెన్‌లోనే
ఎక్కువ శాతం ఉంటుందండి. ఇంకా నేను ఎందుకంటే నేను కిచెన్లోనే ఎక్కువగా ఉంటా కాబట్టి ఇక అక్కడే ఉంటుంది.
మా వారు వచ్చేటప్పుడు కొన్ని ఇంజెక్షన్లను సిరప్ తెచ్చారని చెప్పాను కదా! ఇంక ఇవేనమాట ఇంజెక్షన్లు. ఇంతకుముందు చేసినవి ఏమో ఇంట్లో ఉన్నాయి కొన్ని చేశారు. ఇప్పుడేమో డ్యూటీ నుంచి వస్తూ వస్తూ ఈ ఇంజెక్షన్లు తెచ్చారనమాట. ఇది ఈవినింగ్ టైము. ఇంక ఈవినింగ్ టైంలోనే ఇంకా ఈ ఇంజెక్షన్లు చేస్తున్నారనమాట. ఇంకెప్పట్లాగే మళ్ళీ మౌత్కి రిబ్బన్ ఒకటి కట్టేసి ఇంకా చేస్తున్నారు. వాళ్ళ ఐడియాలు వాళ్ళకు ఉంటాయి కదండి. మౌత్ క్యాపే కావాలంటే ఇంకా టైంకి మన దగ్గర లేనప్పుడు ఇంక ఇలా చేస్తారంట వాళ్ళు. ఇంక అందుకని ఆయన అనుభవంతో ఇక ఇలా ఏంటి చేస్తున్నారు.
ఇంకా మీ పెట్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నాకు కొన్ని కామెంట్లు అయితే చేయండి అండి. ఎందుకంటే మా వారికి అన్నీ తెలుసు అనమాట. ఎందుకంటే వెటనరీలో చేస్తారు కాబట్టి వాళ్ళకి తెలుసు, గేదెలకు సంబంధించినవి కానీ, గొర్రెలకి, ఇంకేటిన డాగ్స్కి వీటికి ఏమన్నా మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ పెట్టండి. మా వారిని అడిగి నేను అన్నీ మీకు రిప్లై పెడతా ఉంటాను.
లక్కీకి
ఇంకా ఆల్మోస్ట్ తగ్గినట్టేనండి. ఇంకా ఉగాది రోజు అయితే స్నానాలు చేయించాను, అది చూడండి.